ఎలాంటి సాసులు లేకుండా తయారు చేసుకున్న వెజ్ మంచూరియా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపరో సూపర్ అండి. ఎలాంటి సాసులు లేకుండా తయారు చేసుకున్న వెజ్ మంచూరియా తిన్నా కొద్దీ ఇంకా ఇంకా కావాలంటారు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు అయితే హెల్త్కు చాలా మంచిదైన ఒక రెసిపీ చేస్తున్నానండి. ఇది బయట తింటే మాత్రం ఆరోగ్యానికి మంచిది కాదని అంటారు. అది మన ఇంట్లో చేసుకుంటే మాత్రం చాలా మంచిది. మీకు డౌట్ అయితే రావచ్చు, అంటే బయట తింటే మంచిది కాదు, ఇంట్లో తింటే మంచిది, అదే వస్తువు ఏంటని మీకు డౌట్ అయితే రావచ్చు అండి. అండి అమ్మా అదేనండి, వెజ్ మంచూరియా అయితే చేస్తున్నానండి. వెజ్ మంచూరియా కావాలంటే టమాటా వెజ్ మంచూరియా చేస్తున్నా, నిజంగానే చేస్తున్నా.
ఏంది నిజంగానే చేస్తున్నావా?
వెజ్ మంచూరియా కావాలంటే tomato sauce, chilli sauce, soya sauce, ఇలా రకరకాల సాసులన్నీ కావాలి కదా. ఎలాంటి సాసులు లేకుండా మన ఇంట్లో ఉండే వస్తువులతోటి తయారు చేస్తానండి. మళ్ళీ మెన్షన్ చేస్తున్నా.
మళ్ళా లాస్ట్లో సాసులు కావాలా అన్నావనుకో, నీకు మూడుతాది, నీకు మూడుతాది, చచ్చినావు నా చేతిలో.
నాకు మూడినా మూడకపోయినా ఆ మన పిల్లలు అయితే అడుగుతానే ఉంటారండి. ఎందుకనంటే బయట ఫుడ్ బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, అన్ని సాసులు వేసి చేస్తారని అంటారు కదా. అట్లా కాకుండా ఈ సమ్మర్ లో పిల్లలకైతే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇక లేట్ చేయకుండానైతే ఎలాంటి సాసులు వాడకుండా తయారు చేసుకునే వెజ్ మంచూరియన్ అయితే మొదలు పెట్టిద్దాం. చిన్న దగ్గరికి వచ్చేసి
వెజ్ మంచూరియా రెడీ చేయడానికైతే నేనైతే ఒక క్యాబేజ్ అయితే తీసుకున్నానండి. ఈ క్యాబేజ్ పైన ఉన్న ఒక రెండు లేయర్స్ అయితే తీసేయాలన్నమాట. ఇట్లా ఒక రెండు లేయర్స్ మాత్రం తీసేయాలి. క్యాబేజీకి రెండు లేయర్స్ తీసేసిన తర్వాత మనం కొబ్బరి గీరుకునేది ఉంటుంది కదా స్టాండ్, దానిపైన పెట్టి మొత్తం ఇట్లా తురుముకోవాలన్నమాట. మనం సన్న సన్న ముక్కలుగా కట్ చేసినా కూడా అంత సరిగ్గా రాదు కాబట్టి దీనిపైన తురుముకోవాలి. ఇలా మొత్తం తురుముకోవాలన్నమాట క్యాబేజీని. చూసారు కదా, ఇలా సన్న సన్నగా తురుముకోవాలన్నమాట క్యాబేజీని మొత్తం. క్యాబేజీని తురుముకున్న తర్వాత రెండు క్యారెట్లు అయితే తీసుకున్నానండి. ఈ రెండు క్యారెట్లను కూడా తురుముకోవాలి. క్యారెట్ని కూడా ఇలా తురుముకోవాలన్నమాట. చూసారు కదా, క్యారెట్ని క్యాబేజీని మొత్తం ఇలా తురుముకున్నాం కదా. ఇందులో రెండు స్పూన్ల కారం వేస్తున్నా, టేస్ట్కి తగినంత ఉప్పు వేస్తున్నా, అరకప్పు మైదా పిండి వేస్తున్నా, పావు కప్పు కార్న్ఫ్లోర్ వేస్తున్నా. ఇందులో నీళ్లు వేయకుండా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. క్యాబేజీలో ఉన్న తేమే సరిపోతుంది కాబట్టి దీనిలో మళ్ళీ నీళ్ళు ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మొత్తం కలిసేలా కలుపుకోవాలి. క్యారెట్, క్యాబేజీ, కారము, ఉప్పు, మైదా పిండి, కార్న్ఫ్లోరు మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇట్లా కలుపుతున్న కొద్దీ తేమ వచ్చేస్తూనే ఉంటుంది కాబట్టి దీనిలో నీళ్ళు అస్సలు అవసరపడవు.
చూసారు కదా, నీళ్లు వేసుకోకుండానే ఎలా రెడీ చేసుకున్నామో ఇలా మొత్తం రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. వెజ్ మంచూరియా రెడీ చేయడానికి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయిలో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ అయితే వేసుకున్నా. ఈ ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ అయితే బాగా వేడెక్కిందండి. ఇప్పుడు మనం వెజ్ మంచూరియా రెడీ చేసుకుంటున్నాం కాబట్టి క్యాబేజీ మొత్తం కలిపి పెట్టుకున్నాం కదా, ఇలా కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకొని రౌండ్ బాల్స్లా రెడీ చేసుకోవాలి. ఇలా రౌండ్ బాల్స్లా రెడీ చేసుకొని ఇలా ఆయిల్లో వేసుకోవాలన్నమాట. ఆయిల్ మాత్రం వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి. ఎందుకనంటే పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల మరీ మెత్తగా ఉంటాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో అయితేనే ఈక్వల్గా మొత్తం డీప్ ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా ఆయిల్లో వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా ఈజీ ప్రాసెస్లో తయారు చేసుకునే వెజ్ మంచూరియా అండి. అంతే, అన్నింటినీ ఇలా రెడీ చేసుకుంటూ అలా ఆయిల్లో వేసేసుకోవాలి. వెజ్ మంచూరియా బాల్స్ ఆయిల్లో వేసిన తర్వాత వెంటనే కలపకూడదండి, ఒక రెండు నిమిషాల పాటు వదిలేయాలి. చూసారు కదా వెజ్ మంచూరియా బాల్స్ ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. ఇలా మీడియం ఫ్లేమ్లో మంచి రంగు వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. అంతే, ఇలా రెడీ చేసుకొని అలా ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. వెజ్ మంచూరియా బాల్స్ మీడియం ఫ్లేమ్లో మాత్రమే డీప్ ఫ్రై చేసుకోవాలి వీటిని. అప్పుడే మనకు లోపల బయట మంచిగా డీప్ ఫ్రై అవుతుంది అనమాట. అది చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా డీప్ ఫ్రై అయినాయో. వెజ్ మంచూరియా బాల్స్ తీసేసిన తర్వాత కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకొని ఇలా రౌండ్ బాల్స్లా చుట్టుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా ఈజీ ప్రాసెస్లో తయారు చేసుకోవచ్చండి వెజ్ మంచూరియా. ఇలా అంతే, ఇలా రౌండ్ బాల్లా రెడీ చేసుకొని అలా ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే మాత్రమే ఉండాలి. అన్నింటినీ ఇలా రెడీ చేసుకుంటూ అలా ఆయిల్లో వేసేసుకోవాలి. చూసారు కదా, వెజ్ మంచూరియా బాల్స్ అయితే మంచి కలర్ అయితే వచ్చినాయండి. మరొక రెండు నిమిషాల పాటు డీప్ ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే ఇవి కొంచెం స్మూత్గా కనిపిస్తున్నాయి కదా, ఇవి క్రిస్పీగా అవ్వాలన్నమాట. లోపల బయట మంచి క్రిస్పీగా అయితేనే బాగుంటాయి కనుక మరొక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, వెజ్ మంచూరియా బాల్స్ అయితే మంచి క్రిస్పీగా మంచి కలర్ అయితే వచ్చేసినాయండి. చూసారు కదా, వీటిని అన్నింటినీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. ఇప్పుడు వెజ్ మంచూరియా బాల్స్ అన్నీ రెడీ చేసుకున్నాం కదా, ఎలాంటి సాసులు లేకుండా వెజ్ మంచూరియా ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామా. వెజ్ మంచూరియాలోకి మనం ఇప్పుడైతే సాస్ అయితే రెడీ చేసుకుందాం. ఒక ఐదు టమాటాలను అయితే ఇలా మధ్యలోకి అయితే కట్ చేసుకున్నా. ఈ టమాటాలను అయితే మిక్సీ జార్లో వేసేస్తున్నా.
ఒక మూడు పచ్చిమిర్చిని అయితే వేస్తున్నా, ఒక నాలుగు ఎండుమిర్చిని వేస్తున్నా, ఒక మూడు చిన్న సైజు అల్లం ముక్కలు అయితే వేస్తున్నా. ఇప్పుడు దీన్ని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వెజ్ మంచూరియాలోకి అయితే సాస్ అయితే రెడీ చేసుకున్నాం. సాస్ ఇలా చిక్కగా రెడీ చేసుకోవాలండి, మరీ నీళ్ళు నీళ్ళుగా కాకుండా కొంచెం ఇలా చిక్కగా రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నా. కడాయిలో కొద్దిగా నూనె వేస్తున్నా. నూనె వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు కూడా ఇందులో వేసేస్తున్నా. ఇందులోనే వెల్లుల్లి ముక్కలు కూడా వేస్తున్నా. వేసి రెండు నిమిషాల పాటు దోరగా వేంపుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు రెమ్మల కరివేపాకు వేస్తున్నా. ఇందులో ఒక స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేంపుకోవాలి ఒక్క నిమిషం పాటు. వెజ్ మంచూరియా కోసం రెడీ చేసుకున్న సాస్ని ఇందులో వేసేస్తున్నా. మనం సాస్ వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు మగ్గించుకోవాలన్నమాట. సాస్ అన్నది పచ్చివాసన అస్సలు రాకూడదు. ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనిద్దాం. చూసారా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు వేస్తున్నా. నీళ్లు వేసాం కదా, మరొక ఐదు నిమిషాల పాటు మరగనిద్దాం. అప్పుడు ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. ఆయిల్ వచ్చే వరకు ఇలా కలుపుతూ మరిగించుకోవాలి.
ఒక స్పూను ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉప్పు వేసిన వీడియో క్లిప్పింగ్ మిస్ అయ్యింది.
చూసారా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇందులో ఒక స్పూన్ గరం మసాలా అయితే వేస్తున్నా. ఎందుకంటే మనం ఇందులో soya sauce, chilli sauce, tomato sauce ఏం వాడట్లేదు కాబట్టి ఫ్లేవర్ మంచిగా రావాలంటే మాత్రం కొద్దిగా ఇలా గరం మసాలా మాత్రం వేసుకోవాలి. ఇది పూర్తిగా మన ఆప్షన్ మాత్రమే. ఒక స్పూన్ గరం మసాలా అయితే వేస్తున్నా. గరం మసాలా వేసి మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న వెజ్ మంచూరియా బాల్స్ అయితే వేసేస్తున్నా. వేసి మొత్తం ఒక్కసారి కలుపుకోవాలన్నమాట. ఈ సాస్ మొత్తం వెజ్ మంచూరియా బాల్స్ పట్టేలా కలుపుకోవాలి. వెజ్ మంచూరియా బాల్స్ లోపలికి మొత్తం సాస్ వెళ్ళిపోవాలన్నమాట. అప్పుడే వెజ్ మంచూరియా అనేది మంచి టేస్ట్ వస్తుంది. కాబట్టి ఇలా నిదానంగా కలుపుకోవాలి. గలిబిలి గలిబిలి కలుపుకోకుండా నిదానంగా కలుపుకోవాలి. ఇందులోనే పైనుంచి కొత్తిమీర వేసేస్తున్నా. కొత్తిమీర వేసేసి మళ్ళీ ఒక్కసారి కలిపేద్దాం. వెజ్ మంచూరియా బాల్స్ వేసిన తర్వాత స్టవ్ పైన పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. అప్పుడే మనకు వెజ్ మంచూరియాలోకి సాస్ అనేది వెళ్ళి మంచి టేస్టీగా అవుతుంది. కాబట్టి ఒక్క ఐదు నిమిషాల పాటు మగ్గించుకుందాం. ఐదు నిమిషాల పాటు మగ్గించుకున్నాం. మనకు పర్ఫెక్ట్గా అయితే వెజ్ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. పైనుంచి మళ్ళీ కొత్తిమీర జల్లేసి ఒక్కసారి కలుపుకొని దింపేసుకోవాలి. ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టుకోకూడదు. వెజ్ మంచూరియా బాల్స్ వేసిన తర్వాత సాస్లో మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలుపుకోవాలి.
Veg Manchuria ready అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఎలాంటి సాసులు లేకుండా తయారు చేసుకున్న వెజ్ మంచూరియా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపరో సూపర్ అండి. ఎలాంటి సాసులు లేకుండా తయారు చేసుకున్న వెజ్ మంచూరియా తిన్నా కొద్దీ ఇంకా ఇంకా కావాలంటారు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్లో తయారు చేసుకున్న వెజ్ మంచూరియా అండి. ఎలాంటి సాసులు వాడకుండా అప్పటికప్పుడు తయారు చేసుకుంటామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీ పిల్లలకు కూడా తయారు చేసి పెట్టండి.
నాకు
లత అయితే ఇంతకుముందు అయితే లత అట్లా చేస్తావా?
నేనైతే తింటానా స్వామి, తినక మూడేళ్ళు నాలుగేళ్ళు అవుతుంది. ప్రతిదానికి నువ్వు తినకూడదు బయట అంటావు కదా.
సరే, ఇంట్లోనే చేసిన కాబట్టి చాలా టేస్ట్ అయితే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఇంట్లో ఉండే వస్తువులతోటి తయారు చేసిన వెజ్ మంచూరియా అండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. మా మమ్మీ గారు అయితే చూస్తున్నాడు అండి. వాళ్ళు ఇప్పుడు తినే టైం కాదు కాబట్టి ఇద్దరు చూస్తున్నారు.
టేస్ట్ మస్తు బతికిపోయావు.
వచ్చిందా?
టేస్ట్ మాత్రం సేమ్ బయట తిన్నట్టే ఉంది.
సూపర్ ఉందండి మమ్మీ. మళ్ళీ తిందులే మమ్మీ. చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సూపర్. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి.
నిజంగా సూపర్ ఉంది.
మమ్మీ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు మమ్మీ.
నువ్వు చెప్పు నాన్న, thanks hi చెప్పు
హాయ్ చెప్పు.
చెప్పు
సూపర్ అండి. మాకు మాట్లాడడానికి మాటలు రావట్లేదు. లోపల ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి పోతానే ఉంది. ప్లేట్ ఖాళీ అయిపోతుంది. మేము ఇద్దరమే తింటే బాగుండదు కదా, చిన్న కూడా తినాలి కదా, అందుకే కొంచెం చూసుకుంటూ చూసుకుంటూ తింటున్నాము. సూపర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలాంటి సాసులు వాడకుండా తయారు చేసుకున్న వెజ్ మంచూరియా మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ మాత్రం ది బెస్ట్గా ఉంటుందండి. ఆరోగ్యానికి కూడా మంచిది. ఎందుకంటే అన్నీ మన ఇంట్లోటియే, ఎలాంటి సాసులు లేకుండా చేసినాం కాబట్టి ఆరోగ్యానికి మాత్రం చాలా మంచిది. తినేస్తున్నా. మరి ఈ వెజ్ మంచూరియా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.
నాన్న, bye.